ఒక శిశువును రక్షించడం పుణ్యమా లేదా విధిని మార్చే సాహసమా? ఎందుకంటే కొన్నిసార్లు ఒక చిన్న నిర్ణయం ఒక మనిషి జీవితాన్నే కాదు, చరిత్రనే మార్చేస్తుంది. నదిలో తేలియాడుతున్న ఆ పెట్టెను అధిరథుడు బయటికి తీసిన క్షణంలో ఆయనకు తెలియదు, ఆ పెట్టెలో ఉన్నది కేవలం ఒక శిశువు కాదు, భవిష్యత్తులో అన్యాయానికి ప్రతీకగా మారబోయే ఒక వీరుడు అని. నది ఇంకా ప్రవహిస్తూనే ఉంది, ఏమీ జరగనట్టే. కానీ ఆ నదీ తీరంలో ఒక జీవితానికి కొత్త అర్థం మొదలైంది. ఆ శిశువు నిద్రపోతున్నాడు. తనకేం జరిగిందో తెలియకుండా తల్లి ప్రేమను కోల్పోయాడని కూడా తెలియదు, తండ్రి ఎవరో కూడా తెలియదు. అతనికి తెలిసింది ఒక్కటే, నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దమే అతని జీవితానికి మొదటి గురువు అయ్యింది. రాధ ఆ శిశువును చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఆమె గుండె ఒక్కసారిగా వణికింది. ఇతను నా బిడ్డేనా అని కాదు, ఇతన్ని నేను వదిలేయగలనా అనే ప్రశ్న ఆమె మనసులో మెదిలింది. రాధకు తెలుసు ఈ బిడ్డను తీసుకుంటే తన జీవితం మారిపోతుందని. కానీ ఆమెకింకా బాగా తెలుసు, వదిలేస్తే ఈ బిడ్డ జీవితం ముగిసిపోతుందని. అక్కడే రాధ ఒక తల్లి అయింది, రక్తంతో కాదు, త్యాగంతో. అధిరథుడికి భయం వేసింది. రాజకుమారుడిని పెంచడానికి కాదు భయం, సమాజాన్ని ఎదుర్కోవడానికి భయం. రథసారథి ఇంట్లో ఇంత వెలుగు ఎందుకు అని అడిగితే ఏమని చెప్పాలి? ఈ బిడ్డను పెంచితే తనకు పేరు వస్తుందా లేదా అవమానమా? అయినా అధిరథుడు వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే ఆ బిడ్డ కళ్ళల్లో అతనికి భయం కాదు, భవిష్యత్తు కనిపించింది. కర్ణుడు పెరిగాడు, బంగారు ఊయలలో కాదు, మట్టి నేల మీద, రాజభవనంలో కాదు, రథశాలలో. కానీ ప్రేమలో లోటు లేదు. రాధ తన బిడ్డకు రాజకుమారులా కాకపోయినా మనిషిలా పెంచింది. అతని చేతుల్లో పని నేర్పింది, గుండెల్లో ధైర్యం నింపింది. కర్ణుడు బయట ప్రపంచంలోకి అడుగుపెట్టిన రోజు అతనికి మొదటి గాయం తగిలింది. రథసారథి కుమారుడు. ఈ మాట విల్లు కంటే పదునైంది. అతని ప్రతిభను చూడలేదు, అతని కళ్ళల్లోని తపనను చూడలేదు. చూశారు ఒక్కటే, పుట్టుక. ఆ రోజు కర్ణుడు తన తండ్రిని కాదు, సమాజాన్ని ప్రశ్నించాడు. నా తప్పేమిటి? అక్కడే కర్ణుడి లోపల ఒక అగ్ని రాజుకుంది. నేను యోధుని అవుతాను, నా విలువలను నేనే నిరూపిస్తాను. ఈ మాటలు ఎవరికీ వినిపించలేదు. కానీ విధి విన్నది. ఈ అగ్నే తర్వాత మహాభారతాన్ని కాల్చిపోయింది. ఒక తల్లి త్యాగం, ఒక తండ్రి ధైర్యం, ఒక శిశువు అవమానం, ఇవన్నీ కలిస్తే ఏమవుతుంది? ఒక వీరుడా లేదా ఒక విషాద కథ? కర్ణుడికి గురువు దొరికాడా లేదా మరో అన్యాయం ఎదురైందా? అది తర్వాతి భాగంలో.